నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
Telangana పోరాట యోధులారా, మీకు రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. అరవై ఏండ్ల సుదీర్ఘ పోరాటంలో మనం సాధించింది గొప్పనైనటువంటి రాష్ట్ర సాధన మాత్రమే. అందులో మనకు రెండు వేల పద్నాలుగు జూను రెండవ తేదీన అంబరమంతా సంబరం తెచ్చిపెట్టింది. అక్కడి నుంచి పదకొండేండ్లుగా మనము స్వరాష్ట్ర పాలనను అనుభవిస్తూ వస్తున్నాం. ఈ చారిత్రకంగా పరిశీలిస్తే మనకు మొదట ముల్కీ ఉద్యమం వచ్చినప్పుడు వలసవాదులను నిర్వహించగలిగాం. అలాగే తెలంగాణ రక్షణ ఉద్యమం వచ్చినప్పుడు మనకుండబడేటువంటి అన్ని హక్కులను సాధించుకోవడానికి ప్రయత్నం చేశాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొలి ఉద్యమం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం, ఆ ఉద్యమంలో మనం అందరం పాల్గొని ఒక్కొక్కరము ఒక్కొక్క విధంగా పోరాడి కొందరు జైలు పాలైనారు, కొందరు మరికొందరు గాయాల పాలై ఇప్పటికీ కోలుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి అద్భుతమైనటువంటి ఘట్టాలు మనం చూసాం. అలాగే మనకు మలి ఉద్యమంలో తెలంగాణ సాధన మనకు సులువైనది. ఎందుకు అనంటే సకల జనుల సమ్మె, అరవై తొమ్మిది ఉద్యమకారుల సహకారం, అలాగనే మలి ఉద్యమంలో యువకులు వీరంతా కలిసి తెలంగాణ సాధనకు ఎంతో సహకరించారు. అంతేకాదు, మరో విషయం చెప్పాలి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దాదాపుగా పోలీసు కాల్పుల్లో మూడు వందల అరవై తొమ్మిది మంది చనిపోయినప్పుడు ఇందిరాగాంధీ గారు హైదరాబాద్కు వచ్చి దానికి సంబంధించినటువంటి రాష్ట్రాన్ని ఇవ్వాలా లేదా అన్నప్పుడు ఆంధ్రులంతా కూడా ఒక్కటే ఎదిరించారు. అప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రం సాధన కాలేదు. ఆ తర్వాత వచ్చినటువంటి ఉద్యమాల్లో ఆ రెండు వేల తొమ్మిదిలో చిదంబరం గారు ప్రకటించినటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఎదురుగా చాలామంది వేరు వేరు కుత కుట్రలు కుతంత్రాలు చేసేసి మళ్ళీ అప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం రాకుండా అడ్డుపడ్డారు. అయితే ఆ రోజులలో యువకులు, నిరుద్యోగులు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర సాధన జరిగింది అంటే దాని వెనకాల చాలా చరిత్ర ఉంది. అంతేకాదు, మొదట తొలి ఉద్యమంలో జైలు పాలైన వారు, త్యాగాలు చేసిన వారి శ్రమ ఉంది. అలాగే పన్ పదమూడు వందల యాభై మంది వరకు ఉద్యమకారులకు సంబంధించినటువంటి వాళ్ళే కాక నిరుద్యోగులు, యువకులు ఆత్మహత్యలు చేసుకోవడం, అది తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి వాళ్ళు ఏదో చేశామనేటువంటి గొప్పగా చెప్పుకున్నప్పటికీ కేంద్రం మాత్రం వారి బలిదానాల మీద సూచి ఇలాగా ఉంటే తెలంగాణ, ఆ తెలంగాణ వల్ల కేంద్రానికి కూడా పరువు నష్టం అవుతుందనే ఉద్దేశం చేత ఆనాడు వాళ్ళు తెలంగాణ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. అయితే మనకు పార్లమెంటులో జరిగినటువంటి నాటకీయ పరిణామాలు కూడా మనము గమనించవలసినటువంటి అవసరం ఉంటుంది. బిల్లు పెట్టేనాడు మరి కాంగ్రెస్ వాళ్ళు ఒకవైపు, ఆంధ్ర కాంగ్రెస్ వాళ్ళు ఒకవైపు, మిగతా వాళ్ళు కూడా తెలుగు రాష్ట్రాన్ని అడ్డుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ నాటకీయంగా బిల్లు పాస్ అయింది. అప్పటి నుంచి మన సంబరాలు అంబరాన్ని అంటినట్టుగా మనకుండబడేటువంటి స్వరాష్ట్ర పాలన వచ్చిందనే సంబరంగా మనం ఇన్నాళ్ళు మనం చూస్తూ వస్తున్నాం. కానీ పదేళ్లలో మనకు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మనకు ఈ రాష్ట్రం వచ్చినటువంటి ఫలితం లేకుండా పోయింది. త్యాగాలు ఒకరివి, భోగాలు మరొకరివి అన్నట్లుగా సాగాయి. అంతేకాదు, ఆ రాష్ట్రంలో ఉండబడేటువంటి ముఖ్యమంత్రి తనకు సంబంధించినటువంటి వారికి, తర్వాత తన సామాజిక వర్గానికి ఉపయోగపడుతూ, ఆ తర్వాత ఈ భూములు, తర్వాత ఫ్యాక్టరీలు, ఆ తర్వాత అనేకమైనటువంటి వాటిల్లో కూడా కొంచెం వివక్ష చూపెట్టి అది వాళ్ళ బాగోగుల కోసం, వారికి వచ్చేటువంటి లాభాల కోసం ప్రయత్నించారు. అందుకని రెండు వేల ఇరవై మూడులో ఒక మార్పు కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులు, మలి ఉద్యమకారులు వీరంతా కలిసేసి కాంగ్రెస్కు బాహటంగా నిలిచి గెలిపించడానికి చాలా ప్రయత్నాలు చేశారు. అయితే రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినాడు. ఉద్యమకారులను యాభై మందిని పిలిపించుకున్నారు. కానీ ఆనాడు మనకు సంబంధించిన సన్మానాలు కానీ, మనకు ఎవరైతే ఈ పెన్షన్ల కోసం కానీ, లేదా తమకు రావాల్సినటువంటి వాటి కోసం, భూమి కోసం కానీ పోరాడుతున్న సందర్భాన్ని కూడా ఆనాడు ప్రసక్తి రాలేదు. అయినా కూడా మేము ఉద్యమకారులమంతా కూడా సైలెంట్గానే మేము బయటకు వచ్చేసినాం. ఆ తర్వాత మళ్ళీ మేము ఇలాగా ఉంటే మాకు అంటే అరవై తొమ్మిది వాళ్ళకు పెన్షన్స్ రావేమని మేమేం చేశామనంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులు మాత్రమే మేము కొంతమందిని మాకుండబడేటువంటి జైలు సర్టిఫికెట్ల ఆధారంగా కోర్టుకు వెళ్ళాం. పీడీ చట్టం కింద అరెస్ట్ అయినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కోర్టుకు వచ్చారు. అది రెండు వేల ఇరవై నాలుగులో కోర్టులో మేము ఫైల్ చేశాం. ఆ రిట్ పిటిషన్ ఫైల్ అయిన తర్వాత మాకు మేము ఎలిజిబుల్ ఉన్నదని, అంటే ఈ పెన్షన్ సంబంధించి వీళ్ళు అర్హులు అనేటువంటి విధంగా కోర్టు మాకు ఆర్డర్స్ ఇచ్చింది. ఆ కోర్టు ఆర్డర్స్ మేము తీసుకువెళ్ళి మరి సెక్రటేరియట్లో సి సీఎం గారి ఛాంబర్లోను, తర్వాత సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ రెవెన్యూతోనూ, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ హోము వీళ్ళందరినీ కలిసి మాకు తొందరగా అమలు చేయవలసిందిగా అని ఇచ్చాము. ఆ ఫైల్ ముందుకు పోతుంది. మనకు రేపు కానీ ఆ తర్వాత కానీ ఒక వార్త వెలువడొచ్చు. ఎందుకనంటే ఇప్పుడు ఉండబడేటువంటి పరిస్థితులలో కోర్టుకు పోయినటువంటి రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి మాత్రమే వారు పెన్షన్స్, తర్వాత రెండు వందల యాభై గజాల భూమి, తర్వాత ఇతరమైనటువంటి రాయితీలన్నీ కూడా ఇవ్వవచ్చు, అటువంటి ప్రకటన వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈ పదకొండవ అవతరణ దినోత్సవం నాడు మనం సంబరం చేసుకోవడమే కాకుండా భవిష్యత్తులో మనకు కావలసినటువంటి పెన్షన్లు, ఆ తర్వాత దానికి సంబంధించిన వాటితోటి మనకు రాయితీలు అన్నీ వస్తున్నాయి. కాబట్టి బంగారు భవిష్యత్తు వస్తుందని మనము అనుకోవాలి. రెండవది ఏంటంటే, తెలుసో తెలియకనో అందరి అంటే ఏ పాలకులు ఉన్నా కూడా వాళ్ళ ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి మనం ఎన్ని విజ్ఞప్తులు చేసినా కూడా కాకుండా పోయింది. కానీ తొందరగా మేలుకొని మనము కోర్టుకు రావడం వల్ల ఈ కోర్టులో రేపో మాపో ఈ పెన్షన్ సంబంధించినటువంటి ఒక నిర్ణయం వస్తుంది. ఆ నిర్ణయానికి సంబంధించి మనం అనేక ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి ఈ ఈ సందర్భంగా మనము ఒక అవతరణ దినోత్సవాన్నే కాదు, సంబరంగా చేసుకోవడమే కాదు, మళ్ళీ కూడా మనము పెన్షన్కు సంబంధించినటువంటి సంబరాలు కూడా త్వరలో చేసుకోబోతున్నామని చెప్తూ మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.